అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. కాపు నేత ముద్రగడ గారు వైసీపీలో జాయిన్ అయ్యారు. ఆయన జాయిన్ అయ్యటం నాకు ఇబ్బంది ఏం లేదు. పద్ధతిగా మాట్లాడితే నాకు ఇబ్బంది ఏమి ఉండేది కాదు. ఈరోజు అది ప్రెస్ మీట్ పెట్టాడు, ఇందాకనే చూసా. సినిమా వాళ్ళు ఆరు నెలలకు మూడు నెలలకు వస్తూ ఉంటారు, అతని దగ్గరికి నేను ఎందుకు వెళ్తాను, నా దగ్గరికి వచ్చి అడుక్కోవాలి, నేను లీడర్ని, నేను నాయకుడిని, కావాలితే రెడ్ల దగ్గరికి వెళ్ళి కాలు పట్టుకుంటాను కానీ Pawan Kalyan దగ్గరికి ఎందుకు వెళ్తాను నేను. రెడ్లు అయితే ఎప్పటి నుంచో ఊడిగం చేస్తున్నా, రాజశేఖర్ శేఖర్ రెడ్డి అయితే చరిత్ర ఉన్న ఫ్యామిలీ, అది వీళ్ళకేం చరిత్ర ఉంది. నువ్వు అలా దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నావు, నీకు అసలు మర్యాద ఇచ్చేవాడిని ఇప్పటి నుంచే ఇవ్వటం మానేసా. నువ్వు మాట్లా పద్ధతిగా మాట్లాడితే పద్ధతిగా మాట్లాడేవాడిని. నీకు నీ చరిత్ర, నువ్వు నాయకుడిని నువ్వు అనుకుంటున్నావు, నీలో ఉన్న దౌర్భాగ్యం అదే. మరి ఏం చేస్తాం, నీ దౌర్భాగ్యం ఏంటంటే మీ జాతి నుంచి ఎవరైనా వస్తే వాడిని ఒప్పుకోవు నువ్వు. వాళ్ళు నీ దగ్గరికి రావాలంటావు, నీ దగ్గర కాళ్ళ దగ్గర కూర్చోవాలి, నువ్వు నేను సలహాలు ఇస్తాను, నీ సలహాలు తీసుకోవాలా, నీలాంటి వాడు ఇలాంటి వాడు అని తెలిసే తీసుకోరు వాళ్ళు. నీ చరిత్ర తెలుసు కదా, మీ చరిత్ర ఎలాంటిదో, అందుకే తీసుకోరు. నేను దగ్గర కూడా రానివారు, అందుకే రానివ్వలేదు అనుకుంటా. నువ్వు ఎప్పుడు అక్కడే కదా, మీకు మాకు ఉప్మాలు వాళ్ళు పంపుతారు, రెడ్లు పంపుతారు, వాళ్ళ ఇష్టం నీకు ఎప్పుడుని, వాళ్ళకి సేవ చేస్తావు. కావాలితే వెళ్ళి బాత్రూమ్లు కూడా కలిపి వాళ్ళ అయితే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోతాడు. వీళ్ళ దగ్గరికంటే వీళ్ళు రావాలంట, వచ్చి ఇతను అడుక్కోవాలంట, రండి దొరగారు అని చెప్పి ఒక కుర్చీ వేసి అక్కడ కూర్చోబెట్టి మీ సేవా వందనంలో మేము పాలిస్తాము, మీరు అందరూ చాలా ఉత్తములు కదా మీరు. వాళ్ళకి సేవాగుణం లేదంట, ఇతనికి ఉంది సేవాగుణం. ఏ సేవాగుణం? కాపులు రెచ్చగొట్టేసి, నీకు అవసరం వచ్చినప్పుడు రెచ్చగొట్టేసి, నీకు అవసరం వచ్చినప్పుడు వాడేసుకుని, నేను కాపు జాతి కోసం బతుకుతున్నాను, నీకు అవసరం వచ్చినప్పుడు కాపు జాతి కోసం బతికేస్తావు, నీకు అవసరం వచ్చినప్పుడు వాడేసుకుంటావు, నీకు అవసరం తీరిపోయిన తర్వాత వదిలేస్తావు, బోర్డులు పెట్టేస్తావు, రావద్దంటావు, ఏ పార్టీ పడితే ఆ పార్టీలో జాయిన్ అయిపోతావు, ఎవరికి చెప్పవు. గౌరవం ఎందుకు ఇవ్వాలి మీకు ఇలాంటి వాళ్ళకి? వయసు ఉంటే మాత్రం గౌరవం దేనికి ఇవ్వాలి? పద్ధతిగా మాట్లాడితే ఇచ్చేవాడిని కదా. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుని మీ ఇష్టం వచ్చినట్టు చేసేసి నీతో అందరూ వస్తారు. ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? తెలిసిపోతుంది అంటున్నావు కదా, తెలిసిపోద్దిలే. నువ్వు పెద్ద నాయకుడు కదా, లీడరు కదా, తెలిసిపోద్ది ఎలక్షన్ అయిన తర్వాత. నువ్వు భ్రమల్లో ఊహల్లో బతుకుతున్నావేమో, వయసు అయిపోయిన తర్వాత ఊహలు ఎక్కువైపోయినట్టున్నాయి. ఎప్పుడు ఇంతే నువ్వు, నాకు తెలిసి నేను చూసినంత వరకు వాడుకుంటావు అంతే. వాడుకోవడం, వాళ్ళని వదిలేయడం, నీ అవసరాలకు వాడుకోవడం, నీ మంత్రి పదవులకు వాళ్ళ కిందే ఉంటావు ఎప్పుడు కూడా, రెడ్ల కిందే. మళ్ళీ రెడ్లు అయితే రెడ్ల కిందే ఉండాలి, కాళ్ళ దగ్గర. ఏం బతుకది అంటే వేరే వాళ్ళని కూడా అలాగే బతకమంటున్నావు ఏంటి?
అసలు ఇవి ఇలా మాట్లాడేవాడిని కాదు, ప్రెస్ మీట్ చూసిన తర్వాత మాట్లాడుతున్నా. నువ్వు పద్ధతిగా మాట్లాడుంటే అసలు ఇలా మాట్లాడేవాడిని కాదు. నాకేం తెలీదు, నేను ట్రైనింగ్ ఇస్తాను నువ్వు అనుకుంటున్నావు, ఊహల్లో బతుకుతున్నావు నువ్వు. అలాగా నీకు తెలుసని నువ్వు అనుకుంటున్నావేమో, నీ గురించి నువ్వు ఎక్కువ ఊహించేసుకుంటున్నావు. నీలాంటి వాళ్ళు వద్దని అందుకే తీసుకోలేదు, నీ గురించి తెలుసు కాబట్టి. మన బ్రతుకులు ఇంతే కాబట్టి. అలా చరిత్ర గల ఫ్యామిలీ, ఏం చరిత్ర ఏంటి? హత్యల చరిత్ర, రౌడీజాల చరిత్ర, దోపిడీ చరిత్ర, అయ్యే నచ్చుతాయేమో నీకు. అలాంటి చరిత్రలు బాగా నచ్చుతాయి. అందుకని పక్క ఇంకా ప్యాంట్లు పంచులు ఊడగొట్టేసుకుంటూ పరిగెట్టేస్తావు పిలిచేటప్పటికి. ఏమైపోయింది కాపులు రిజర్వేషన్ ఏమైపోయింది? ఐదు సంవత్సరాల నుంచి ఎందుకు మో నోరు ఎలా కట్టేసుకున్నావే? రెడ్ల ప్రభుత్వాలు ఉంటే మాటలు రావేంటి? అది కూడా ఆ ప్రభుత్వం, కడప రెడ్ల ప్రభుత్వాలకు మాటలు రావేమో నోట్లోంచి. ఊడిగం చేసేయాలి వాళ్ళకి వెళ్ళి, పాలేరకం చేసేయాలి వాళ్ళకి వెళ్ళి. పాలేరు కదా మన వాళ్ళ దగ్గర అయితే పాలేరులో, మిగతా ఫ్యామిలీలో వచ్చేటప్పటికి వాళ్ళు మాత్రం నీ దగ్గరికి రావాలి. నువ్వు రాజుగారు, మిగతా కాపులు మీ జాతి వచ్చేటప్పటికి నువ్వు రాజుగారు కదా, మరి నీ దగ్గరికి రావాలి. వచ్చి బాబు బాబు మీరు జాయిన్ అవ్వండి అని అడుక్కుని అక్కడ కుర్చీ వేసి ఆయన కింద కూర్చోవాలి. బలిపెక్కిన మాటలు మరి అంత బలుపుగా నీకు అంత ఉందనుకున్నప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేయకపోయావా? ఎందుకంటే ఆ పార్టీలో ఎందుకు ఊడిగం చేయటం? ఇండిపెండెంట్గా పోటీ చేయాలి నువ్వు. నాకు అంత ఉందనుకున్నప్పుడు, నేను అంత ఇదిగా అనుకున్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో చూసావు కదా, నీది అయిపోయింది కదా అప్పుడు. రెండు వేల తొమ్మిదిలో ఏం పీకేసావు అక్కడ? పోటీ చేసావు కదా, ఓడిపోయావు కదా ప్రజారాజ్యం మీద. అప్పుడు కూడా ఆ రెడ్ల తరఫునే పోటీ చేసావు కదా. నువ్వు ఎప్పుడు అంతే కదా, నేను చేశాను. ఆ సినిమా వాళ్ళు అంతే, ఆరు నెలలకి మూడు నెలలకి వస్తారు. మీరు రెడ్డి గారు ఎప్పుడు వస్తున్నారు ఏంటి బంగ్లా నుంచి? మహా ఆ భవనం నుంచి, రాజభవనం నుంచి ఎప్పుడు బయటకు వచ్చారు? ప్రజల్లో తిరిగేస్తున్నారు. ఏ ప్రజల్లో తిరుగుతున్నారు? నీకు అనిపిస్తుందేమో అలాగా, నీ దౌర్భాగ్య స్థితి నీకు అనిపిస్తుందని చెప్పి అందరూ అనుకోమంటున్నారు. నేను ఇంతలా మాట్లాడేవాను కదా, నీకు మాట్లాడే నీ వయసు పెరిగినా కానీ కాస్త మన పద్ధతిగా మాట్లాడుకోవాలి కదా. సరే జాయిన్ అయితే జాయిన్ అయ్యావు, దానికి మాట్లాడే విధానం ఉంటుంది కదా. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి అందరూ నా తరపున వచ్చేస్తారు, నువ్వు కళ్ళకంటూ కూర్చో అలాగా. అంత వచ్చేస్తారు అనుకున్నప్పుడు నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేయాలి, లేకపోతే పార్టీ పెట్టుకోవాలి. వెళ్ళి ఊడిగం చేయకూడదు. వెళ్ళి ఊడిగం చేస్తే నా చుట్టూ అందరూ వచ్చేయండి, అక్కడ ఊడిగం చేయండి, ఏ బానిసలు అనుకుంటున్నావు నీకన్నా? నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేయడానికి ఎదవాలనుకుంటున్నావా మిగతా వాళ్ళందరూ? ఓకే అండి.